ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు కలిగిన డాక్టర్లకు అడ్డాగా మారిన అల్ ఫలాహ్ యూనివర్సిటీలో మరో ఇద్దరు వైద్యులను పోలీసులు అరెస్టు చేశారు. ఒక డాక్టర్ పేరు ముస్తాక్ కాగా మరొకరు మహమ్మద్ అని పోలీసులు తెలిపారు. ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు కేంద్ర సంస్థల సమన్వయంతో హర్యానాలోని పలుచోట్ల దాడులు నిర్వహించి మొత్తం 5గురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన ఇద్దరు డాక్టర్లలో ఒకరు ఢిల్లీ పేలుడు ఘటనకు ఒక రోజు ముందు ఢిల్లీలోని ఎయిమ్స్ కు ఇంటర్వ్యూ కోసం వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఇద్దరు అనుమానిత వైద్యులకు పేలుళ్ల కుట్రలో హస్తం ఉందా లేదా అనే కోణంలో దర్యాప్తు చేయనున్నట్లు చెప్పారు. లైసెన్స్ లేకుండా NPK ఎరువులను అమ్మినందుకు నూహ్లో దినేష్ అలియాస్ డబ్బు అనే వ్యక్తిని అరెస్టు చేశారు. ఈ ఎరువులనే 3 లక్షలకు కొనుగోలు చేసి పేలుడు పదార్థాల తయారీకి ఉగ్రవాదులు ఉపయోగించినట్లు పోలీసులు తెలిపారు. అయితే ఎరువుల వ్యాపారి దినేష్ కు ఈ కుట్ర గురించి ముందే తెలుసా లేదా అనే విషయం దర్యాప్తులో తేలుతుందని చెప్పారు. కాగా ఈ కేసులో అరెస్టైన అల్ ఫలాహ్ యూనివర్సిటీకి చెందిన మహిళా ఉగ్రవాది డాక్టర్ షాహీన్ సయీద్ ఇటీవలే పాస్పోర్టు కోసం దరఖాస్తు చేసుకున్నట్లు విచారణలో తేలింది. ఈ నెల 3న అల్ ఫలాహ్ యూనివర్సిటీ హాస్టల్లోనే పోలీస్ వెరిఫికేషన్ జరిగినట్లు పోలీసులు తెలిపారు.